Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి ఏముందో, మన దగ్గర తక్షణ అనేది ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కాల్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ వచ్చింది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది పూత రాలకుండా మంచి గ్రోత్కి, అలాగే కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తాయి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలతో ఒక ఐటము, నాలుగు యాభైతో ఒక ఐటము, ఐదు వందలతో ఒక ఐటము ఇట్లా టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక టోటల్ మొత్తం చూసుకుంటే కలకడలో ఐదు వందలు అయితే సూపర్ టాప్ పడింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. One seventy rupees to two fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే ఫస్ట్ సారీ ఫస్ట్ క్వాలిటీలు పలికాయి. Two fifty rupees to three three thirty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల అరవై రూపాయలు, three sixty rupees Kolar fifteen K G box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.